బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ సుబ్హానహు తాలా అంటే దానికి పర్యాయ పదాలు సర్వ సృష్టికర్త, సర్వేశ్వరుడు, నిరాకరుడు, నిరరూపుడు, ఏకేశ్వరుడు అల్లాహ్ సుబ్హానహు తాలా అన్నట్టు. సర్వ సృష్టికర్త, సప్త లోకాల అధిపతి, ఇహ పర లోకాలకు ఆయననే అధిపతి, ఆయనను మించిన ఇంకో దైవం లేదు అనేది దాని అర్థం. దానికి ప్రతి జీవరాశికి అందరికీ కూడా జీవరాశులందరికీ ఏకేశ్వరుడు ఈశ్వరుడు అల్లాహ్ సుబ్హానహు తాలా ఒక్కడే. కొందరు అల్లాహ్ తాలా అంటారు, కొందరు ఈశ్వరుడు అంటారు, కొందరు బ్రహ్మ అంటారు, కొందరు యెహోవా అంటారు. దీని అన్నిటికి కూడా కారణం ఈ మానవ జన్మ ఒకటే ఉత్తమమైన జన్మ. ఆడమగ రెండే జాతులు, కులాలు మతాలు ఏమి లేవు. సర్వేశ్వరుడు అందరికీ ఈశ్వరుడు, అందరికీ అన్ని విధాల ఆ వాయువు పంచభూతాలకు కూడా అధిపతి. వాయువు, జలము, నీరు, భూమి, ఆకాశము అన్నీ కూడా అందరికీ అందుబాటులో ఏకకాలంలో అన్ని జీవరాశులకు సప్లై చేసి అందరికీ ఆహార పానీయాలు కూడా ఆయన ద్వారానే చెందుతున్నాయి.